ఓట్లు వేయడానికి వెళ్తే పెద్ద క్యూ ఉంది. ఆ క్యూలో నిల్చొని నిల్చొని 12:30 అయిపోయింది. నాకైతే ఫుల్గా ఆకలేస్తుంది. ఒకవైపు ఏమో కళ్ళు కూడా తిరుగుతున్నాయి. పొద్దుటైతే ఏం తినలేదనమాట. నేను మర్చిపోయాను తెలుసా, నిన్న మ్యారినేట్ చేసిన ఫిష్ పీసెస్ నేను అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి డీప్లో పెట్టడం వల్ల గడ్డ కట్టేశాయి. సో ఇవి ఉన్నాయి కదా, ఇవి ఫ్రై చేసుకుందాం అనేసి ఇంకా నేనైతే ఇప్పుడు వెంటనే ఫ్రై చేసేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను. చేసి ఇంకా నేను ఓటు వేయడానికి అయితే వెళ్ళాను అనమాట. నాతో పాటు నా తమ్ముడు కూడా వచ్చాడు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకున్నాను, దోశలు పోసుకునే ప్యాన్ ఉంటుంది కదా, తవా ఫ్రై లాగా చేసుకుందామని. మొత్తం ఆయిల్లో డీప్ ఫ్రై లాగా చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇలా చేసుకుంటే బెటర్. ఆయిల్ కూడా తక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనేసి ఇంకా నేను అలాగే పెట్టేశాను. ఇవి గడ్డగడ్డలాగే ఉన్నాయి, మొత్తం గడ్డ కట్టేసాయని చెప్పాను కదా. ఇంకా అవి మొత్తం మంచిగా నార్మల్గా వచ్చేదాకా నేను అయితే వెయిట్ చేయలేను, ఆకలి అవుతుందనేసి అలానే పెట్టేశాను. ఒక 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసరికి ఇంకా నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేసాయి. చక్కగా కొంచెం ఆయిల్ పోసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. లాస్ట్లో దించుకుందాం అనే టయానికి కొంచెం కరివేపాకు రెబ్బలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి, సూపర్ ఉంటుంది. దీంట్లో లెమను ఆనియన్స్తో అయినా తినొచ్చు, లేకపోతే నార్మల్గా తిన్నా బాగుంటుంది. నాకైతే లెమను ఆనియన్స్ వేసుకొని తినడం అంటే ఇష్టం. ప్రజెంట్ అయితే లెమన్ ఇంట్లో లేదు, అందుకే నార్మల్గా తినేసాను. నిజం చెప్పాలంటే ఈ ముక్కలతోనే అన్నం మొత్తం తినేసిన, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు మాత్రం వీడియోకి లైక్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకున్నారా? తెలంగాణ వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి అబ్బా. ఫిష్ ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే సూపర్ సూపర్ నచ్చింది. రెసిపీ కావాలంటే.